నమస్తే, welcome to R three sixty news. Kurnool నగరంలో ఇందిరాగాంధీ నగర్లో నలభై మూడు సంవత్సరాల నుండి ఘనంగా కుల మతాలకు అతీతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అభినందనీయమని శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ నిర్మల అన్నారు. డివైఎఫ్ఐ, ఐద్వా, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో వార్డులో పాటల పోటీలు, డాన్స్ పోటీలు, ముగ్గుల పోటీలు డివైఎఫ్ఐ జిల్లా స్పోర్ట్స్ కన్వీనర్ శంకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్మల మాట్లాడుతూ, వందలాది మంది ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, డాన్స్ పోటీలు, మ్యూజికల్ చైర్స్ పోటీలలో పాల్గొని చాలా ఉత్సాహంగా, సంతోషంగా కలిసిమెలిసి సంక్రాంతి సంబరాలు చేసుకోవడం ఒక మంచి సంప్రదాయమని అన్నారు. అందరూ సంతోషంగా ఉండాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా అనుకూల నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ప్రస్తుతం దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య మతం పేరుతో చిచ్చు అనేక అంశాలను ముందుకు తీసుకువస్తుందని, అందరూ జాగ్రత్తగా ఉండి మత సామరస్యాన్ని పాటించాలని సూచించారు. ఆటల పోటీలకు సహకరించిన దాతలకు, నిర్వాహకులను వారు అభినందించారు. బహుమతులను ఈ కార్యక్రమంలో royal dental clinic doctor Sai Pankaj, మేఘనా స్కూల్ కరెస్పాండెంట్ జీవనజ్యోతి, పొదుపు సంఘం నాయకులు కిరణ్మయి, అడ్వకేట్స్ ఏ శ్రీనివాసులు, ప్రజా నాట్య మండలి జిల్లా నాయకులు పి నోమేశ్వరి, లోకేష్, ఐద్వా నాయకులు ఎం కుమారి, సావిత్రి, శిరీష, ఝాన్సీ, జమున, డివైఎఫ్ఐ తదితరులు పాల్గొన్నారు.